గురువుగారు మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అడగచ్చు, మీరు అడగచ్చు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రాలుతాయి, అనుమానం లేదు, రాలి రాలి తీరతాయి.
హ్మ్. హ్మ్.
చేసే క్రమంలో చేయాలి అట్లా.
హ్మ్. అలాగే గురువుగారు చాలా మంది ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటున్న ఇప్పుడు తల్లిదండ్రుల సమస్య ఏంటంటే విద్య గురించి.
అవును
అంటే పిల్లలు చాలా మంది మొబైల్స్‌కి అడిక్ట్ అవ్వడం పోవడము, లేదంటే గేమ్స్‌కి అడిక్ట్ అయిపోవడం వల్లనో ఒకప్పుడు ఉన్నంత కాన్సంట్రేషన్ గాని ఇప్పుడు వీళ్ళు పిల్లలు పెట్టలేకపోతున్నారు.
అవును అవును.
అసలు దీని గురించి అంటే ఈ ఎడ్యుకేషన్ గురించి మీ అభిప్రాయం ఏంటి గురువుగారు?
ఎడ్యుకేషన్ అనేటప్పటికీ విద్యాస్థానం చూడాలి.
హ్మ్.
మరి జన్మలగ్నాథ్ అంటే పుట్టిన సమయంలో ఖచ్చితంగా ప్రతిదీ కూడా రిలేటెడ్ జాతకమే అమ్మ.
అంటే దీనికి కూడా జాతకంతో ప్రభావం ఉంటుందంటారా? హ్మ్. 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 హ్మ్.
నాలుగవ స్థానం, చతుర్థ స్థానం, విద్యాస్థానం, వాహన స్థానం, కుటుంబ స్థానం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు కనుక విద్యాస్థానం బాగుంటే క్లాసులో వాడు టాపర్ ఉంటూ ఉంటాడు.
హ్మ్.
ఒక్కొక్కడు ఒక పదవ తరగతి తర్వాత దశ మారంగానే అప్పటిదాకా టాప్ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఒక్కసారి మార్కులు పడిపోవడం, ఇంటర్మీడియట్లో ఫెయిల్ కావడం ఇట్లా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మరి వాళ్ళే వచ్చి బాధపడుతుంటారు, గురుగారు మావాడు మొన్నటిదాకా బాగా చదివాడండి, టెన్త్ వరకు బాగా చదివాడు, ఇంటర్కి వచ్చే డౌన్ అయిపోయాడండి అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా జాతకం చూస్తే దశ మారి ఉంటుంది.
హ్మ్.
దశ.